Fish curry natural మట్టి పాత్రలు మొత్తం కాల్చి రెడీగా పెట్టేసినాం. న్యాచురల్ మట్టి పాత్రలు. న్యాచురల్ మట్టి కంచులు, మూతలు, ఇవి మూతలే, గుండి మోడల్ మూతలు. మళ్ళీ ఇంకో బట్టి పెట్టుతున్నాము. ఈ కవర్ కింద కూడా మట్టి పాత్రలే ఉన్నాయి. ఈరోజు ఇంకో ఈ గడియ ముంతలు, మొత్తం గడియ ముంతలు అంటే పెళ్ళిళ్ళకి డిజైన్గా తయారు చేస్తారు కదా అవి. ఇవి గడియ ముంతలు అంటారు వీటిని. మొత్తం కట్టెలతోటే కాలుస్తాం మనము పాత్రలు. ఇక ఇవి మూతలు. ఇప్పుడు బట్టి ఇంకోటి రెడీ ఉండదు పెట్టనీకి. ఇక ఇవి అన్నీ అటకలు లీటర్ రెండు లీటర్లు.